సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సారి మన కూడా జై బాలయ్య, జై బాలయ్య. అనంతపూర్ దద్దరెళ్ళాలి. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య.
అందరూ కూడా ముందుకు రావాలి, అందరూ ముందుకు రావాలి, ప్లీజ్ అందరూ ముందుకు రావాలి. మెల్లిగా అమ్మా, మెల్లిగా రావాలా, మెల్లిగా మూవ్ చేయమ్మా బాబు.
ఆయన చూడన్న, రోడ్డు అంతా వైర్లో ఉన్నాయి, ఎక్కడ పెట్టించాలి నేను మధ్యలో వెహికల్? నాన్నగారు అంటున్నారు ఈ పైన వైర్లోనే ఎలా పెట్టిస్తావు అంటారు. అది ఇప్పుడు ఆయనకి అసలు అడ్డు ఉన్నదా? 20 అడుగుల పైన ఉంది.
వెహికల్ బ్యాక్ రోప్ వేసుకోండి అమ్మా, వెహికల్ బ్యాక్ రోప్ వేసుకోవాలి. పలకండి, తాడేపల్లి ప్యాలెస్ పేలిపోయేలాగా.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించని మొక్కుతారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారు పొద్దు నువ్వై పుట్టినావయ్యా, లోన జత కట్టినావయ్యా, బంధు అంటూ నీకు జై కొట్టినామయ్యా.
మన ముందరికి వస్తున్నారు, మన ముందరికి వస్తున్నారు మన ముద్దుల మామయ్య, మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి మరోసారి స్వాగతం పలకాలి.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
ముందరున్న జెండాలన్నీ కొంచెం దించాల, ఎందుకంటే వెనకాల మీడియా కనపడదు. వెనకాల ఉన్న వారికి ఆ జెండా దించాలి.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించని మొక్కుతారు.
ఇంకా దించాలి బాబు, బాబు ఇంకా దించాలమ్మా, ఇంకా దించాలి. మన వెనకాల వేలాది మంది ఉన్నారు. మరోసారి జై బాలయ్య, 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 జై బాలయ్య. తాడేపల్లి ప్యాలెస్ పేలిపోవాలి, సౌండ్ రావడం లేదు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ముందుకు వచ్చామని చెప్పండి. ముందు రమ్మని చెప్పండి.
జనం వెనకున్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. వచ్చేసారు, వచ్చేసారు, మన బాలయ్య గారు వచ్చేసారు. మరోసారి స్వాగతం పలకండి. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
హలో హలో, ఆగవయ్యా, చాలా జనం ఉన్నారు ఇక్కడ. దయచేసి అందరు కొంచెం సమన్వయం పాటించండి, కొంచెం దూరం దూరంగా నిలబడండి. అందరికీ గాలి ఆడుతుంది, గాలి ఆడుతుంది, అందరికీ కొంచెం సమన్వయం పాటించండి. అందరం మీకోసం వచ్చాను నేను, మన రాష్ట్రం కోసం వచ్చాను, మీ అందరి కోసం, మీ భావితరాల కోసం వచ్చాను నేను ఇక్కడికి. మీరందరూ దయచేసి కొంచెం సమన్వయం పాటించండి. వెనక్కి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు ముందుగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి. ఈ సందర్భంగా అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన మన రాజ్యాంగ నిర్మాత, మరి మన ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క అస్పృశ్యత, అసమానత ఏవైతే ఉన్నాయో వాటిలాంటి దురాచారాలను దూరం చేసి అందరికీ బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతిగా నిలిచి మన రాజ్యాంగాన్ని నిర్మించి అందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా కూడా అందరికీ సమాన హక్కులతో రచించిన ఒక వేదం, ఒక భగవద్గీత మన రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగకర్త అయిన అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ, అలాగే మన అభినవ అంబేద్కర్ అన్న నందమూరి తారక రామారావు గారు స్టూలు తెప్పిస్తున్నారా? స్టూలు కొంచెం హైటు ఏంటి మాట్లాడరే? స్టూల్ వస్తుందా? నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికి నట విశ్వరూపం ఏంటో చూపించిన మరి మనందరికీ దైవ సమానం, కారణ జన్ముడు, మా నాన్నగారు, నా గురువు, నా దైవం అయిన ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారికి ఆయన కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ, ఎందుకంటే ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు కాదు, ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లు ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజు నటసింహుడు, ఆరంటే రారాజు, రాజర్షి, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ కమనీయ సౌమ్య గుణధాముడు, టీ అంటే తార మండలంలోనికి తారక ధృవ తారకుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అంటే నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే నవశకానికి ఒక ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నూతన జాతికి ఒక ఆదర్శప్రాయం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం, ఎన్టీఆర్ అంటే మరి యువతకు ఒక ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు ఉడికేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన జీవితమే భగవద్గీతలా సాగిన ఒక జీవన విధానం ఎన్టీ రామారావు గారు. మరి అటువంటి రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మరి ఈ యొక్క సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే ఈ యొక్క సామాజిక న్యాయం కోసం ఆయన అహర్నిశలు పాటుపడ్డారు. ఆయన అందరికీ న్యాయం చేసిన మహానుభావుడు. అంతవరకు అధికారంలో పదవులకి దూరంగా ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలైతేనేమి, లేకపోతే తాడిత పీడిత కులాలైతేనేమి, వెనకబడుగున తరగతులైతేనేమి, మైనారిటీలు అయితేనేమి, అందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఈనాడు ఇక్కడికి అశేష జనం, జన సముద్రం, అంటే ఇసుక వేస్తే రాలినంత జనం, నేల నిందా ఆకాశానికి చిల్లుబడిందా అన్న రీతిలో ఇక్కడ సింగనమల, అలాగే బుక్కరాయ సముద్రం, అలాగే దార్ల గిన్నె, నాపర్ల, దాని తర్వాత పుల్లూరు, దాని తర్వాత నెల్లనూరు, అన్ని మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, అలాగే బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా, అలాగే ఇక్కడ విచ్చేసిన ముస్లిం మైనారిటీ సోదరులకు, అలాగే ముత్తవల్లీలకు, అలాగే ఇక్కడ నా ముస్లిం సోదర సోదరి మండలకు, అలాగే మీరంతా కూడా ఒకే మీ యొక్క ఈ ఉరకలెత్తుతున్న ఉత్సాహం చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం అన్నాడు ఆ కుర్చీ, ఆ సీఎం కుర్చీని మడత పెట్టే సమయం దగ్గరలో ఉంది. రేపు గెలుపు మనదే.
కాబట్టి ఈ యొక్క వైకాపా ఏదైతే ఫ్యాన్ ఉందో దాని మూడు రెక్కలను ముక్కలు చేసి బయటపడేయాల్సిన సమయ ఆసన్నమైంది అని మీ అందరి ఉత్సాహం చూస్తుంటే అనిపిస్తుంది. మరి చూస్తున్నాం మనం, రాయలసీమ అంటే రాయలసీమ, అటువంటిది ఈ రాయలసీమను ఒక నెత్తుటి మరకలా మార్చేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే ఈ రాయలసీమను ఈ ఏదైతే ఈ పగల సెగలను చల్లార్చి శాంతి నిలయానికి ఒక ప్రతిరూపంగా నిలిపిందో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడున్న ప్రభుత్వం ఈ కత్తుల మన్నలపైన నెత్తురు చిందిస్తుంది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రాయలసీమలో ఉన్న కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి ఈ యొక్క రాయలసీమ బీడు భూముల్ని సస్యశ్యామలం చేస్తే మన తెలుగుదేశం ప్రభుత్వం, మరి ఈ యొక్క వైకాపా ప్రభుత్వం ముఠాకక్షలను పోషించి ప్రోత్సహించి ఈ కాలువల్లో ఈ యొక్క రక్తపు సముద్రాన్ని ప్రవహింపజేస్తుంది. ఈరోజు ఎన్నెన్నో చేశాము, ఏమో చేశాము అన్నీ బూటకపు కబుర్లు చెప్పుకుంటూ మీ ఓట్ల కోసం మీ ముందుకు వచ్చింది. ఒకటే అడుగుతున్నా నేను జగన్ని, ఏం చేసావయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాలు? ఏదో మాట తప్పనంటూ మంట పెట్టేశావు రాష్ట్రానికి, అలాగే మడమ తిప్పనంటూ మెడలు విరిచేశావు, అలాగే మద్యపాన నిషేధం అంటూ పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం నీ మద్యపానంలో వ్యాపారంలో పోసేశావు. అలాగే జగనన్ననంటూ జలగలా పీడిస్తున్నావు, అలాగే మామయ్యనంటూ మనోభావాలను మంట కలుపుతున్నావు, తగలబెడుతున్నావు. అలాగే నవరత్నాలంటూ నవనాడులను పీడిస్తున్నావు. అలాగే నేనున్నానంటూ, అవును నువ్వు ఉన్నావు, నువ్వు లేకుండా ఎక్కడ పోతావు, పోతావు, పోయే సమయం దగ్గర వచ్చింది. నేనున్నానంటూ నీ యొక్క అంటే ఎంత దారుణంగా గర్వంగా నువ్వు వ్యవహరిస్తున్నావో అది ప్రజలు చూస్తున్నారు. అలాగే దళితకు అండగా ఉంటానని చెప్పి ఆ దళితుల చావులతో నీ యొక్క ఆకలి కేకలు ఆర్పుకుంటున్నావు. నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు అంటూ ఆ అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాటాలు అడుగుతున్నావు. నా అక్క చెల్లెళ్ళు అంటూ వాళ్ళు ఉసురు పోసుకుంటున్నావు. అలాగే ఈ యొక్క అమరావతి రైతుల మెతుకుల్ని రక్తపు ముద్దలా మార్చుకున్నావు. నాయకుడినంటూ నయవంచకుడిగా మారావు. రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నావు నువ్వు. అలాగే ఇక చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, అన్ని వ్యవస్థల్ని మొత్తం ఈ సమాజంలో ఉన్న అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసేసి అటు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ అటు లేకపోతే మన మైనారిటీల ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నాయో అన్నింటిని కూడా నిర్వీర్యం చేసేసి ఆ డబ్బులన్నింటినీ మరణించి వాళ్ళందరూ కూడా అందరికి కూడా అన్యాయం చేసిన దుర్మార్గుడి జగన్ గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఇంకా చూస్తూ పోతే అతని మోసానికి అంతే లేకుండా పోయింది, అడ్డే లేకుండా పోయింది. అతను ఇప్పుడు మనం చేస్తున్న అన్యాయంలో మనం చూస్తున్నాం. మనం ఇక ముందు తరాలకు దొరకని ఈ యొక్క దొరకకుండా ఈ ఇసుక పాత్రలను తవ్వి ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకుంటున్నాడు. అలాగే చీప్ లిక్కర్ పేరుతో మనం ఈ జే బ్రాండ్ మద్యాన్ని మరి ఏరులా పారిస్తూ మరి లక్షల కోట్లు దంచుకుంటున్నాడు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేస్తున్న ఈ యొక్క ఏదైతే ఈ మద్యం, ఈ నకిలీ మద్యాన్ని తాగించి లక్షల కోట్ల మంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచేస్తున్నాడు. మనీ మీరు గుర్తుంచుకోవాలి. మనకిప్పుడు కావాల్సింది ఈ యొక్క ప్రభుత్వాన్ని దింపడమే కాదు, మన భవిత కొరకు, మన రాష్ట్ర భవిత కొరకు, భావి తరాల భవిత కొరకు మనంతా కూడా రక్తానికి జాతి లేదు, మాంసానికి చర్మం లేదు, రక్తానికి జాతి లేదు, మాంసానికి చర్మం కులం లేదు, మతానికి చర్మం లేదు. నన్ను గుర్తుపెట్టుకోండి. అదే మన అంబేద్కర్ గారి యొక్క స్లోగన్, అదే ఆ నినాదంతోనే, ఏదైతే ఎన్టీ రామారావు నినాదంతోనే, ఏదైతే chandrababu naidu గారి నినాదంతోనే మనందరం ముందుకెళ్దాం, కలిసికట్టుగా చెయ్యి చెయ్యి కలుపుదాం. మనం అందరం ఈ ప్రభుత్వాన్ని, నిరంకుశపు ప్రభుత్వానికి మనం ఓటనే ఆయుధంతో బుద్ధి చెప్పి తరిమి తరిమి కొడదామని ఈ ఎన్నికల రణరంగ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికలు మనకు చాలా ముఖ్యమైన ఎన్నికలు. మరి ఈ యొక్క వైకాపా ప్రభుత్వం ఎస్సీల విషయానికి వస్తే మరి వాళ్ళ సంరక్షణ గురించి ఏమీ పట్టించుకోకుండా మరి వాళ్ళ ఎస్సీల విషయానికి వస్తే మళ్ళీ ఈ వైకాపా ప్రభుత్వం ఎస్సీల యొక్క సంక్షేమాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళ యొక్క వినాశనానికి కార్యక్రమాలు చేపట్టినట్టుగా ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఆనాడు మరి దళితుల యొక్క అభ్యున్నతి కోసం, వారి బంగారు భవిత కోసం తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన 25 ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసిన జగన్ ఎస్సీల ద్రోహి అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు మరి కోవిడ్ రోజుల్లో మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని చిత్రహింస పాలు చేసి ఆయన బలమరణానికి కారకుడు అయ్యాడు. అలాగే ఆ తర్వాత మన జడ్జి రామకృష్ణ గారు ఆయన మీద తప్పుడు కేసులు బనాయించి ఆయన మానసికంగా ఎంతో వేధించారు. అలాగే ఆయన ప్రభుత్వ విధానాలను ప్రశ్నించినందుకు మరి ఈ యొక్క పేద దళితులకు శిరోముండనం చేయించాడు. అలాగే మన రాజధాని గురించి ఉద్యమించిన నాయకులపై ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించారు. అలాగే ఈ వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంత్ కుమార్ డ్రైవర్ దళితుడిని చంపి అతన్ని డోర్ డెలివరీ చేశారు. ఇవన్నీ మీరంతా గుర్తుపెట్టుకోండి. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అంటే ఒకటేమో ఈ యొక్క ఎవరైతే విద్యావంతులు ఉన్నారో వాళ్ళ ఆగండి ఆగండి విద్యావంతులైన ఆగండి బాబు, కొంచెం కొంచెం చెప్పేది వినండి. మీరెంతో రాజకీయ చైతన్యం కలిగిన వారు, అందరూ చేరారు ఇక్కడికి నేను ఇచ్చే సందేశాన్ని వినడానికి. దయచేసి మీరంతా కొంచెం నిశ్శబ్దం పాటించే అభిమానులు, కుర్రోళ్ళు మీరంతా కూడా ఇక్కడికి అందరు చేరారు. ఈ యొక్క ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం పెద్ద కంకణులై మీరంతా ఇక్కడికి వచ్చారు. మన మహిళలంతా ఉన్నారు, ఆడపడుచులు వాళ్ళంతా కూడా వాళ్ళ దీవెనలు అందిస్తూ నీరాజనాలు అందించడానికి ఇక్కడికి వచ్చారు. యువతనానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశపు మహాశక్తి మీరంతా యువకులు తెలుసు. మీరెంతో నిరాశ నిస్పృహలో ఉన్నారు. మీరు చదువుకున్నారు కానీ మీకు ఇక్కడ పరిశ్రమలు రాలేదు, మీకు ఉద్యోగాలు లేవు. కాబట్టి కొంచెం మనం ఉద్యమించవలసిన అవసరం ఉంది. అదంతా మీ యువత భుజస్కంధాలపై ఉంది. మీరంతా కూడా కొంచెం నిశ్శబ్దంగా ఉండి, నేను ఇక్కడ ఒక హిందూపూర్ ఎమ్మెల్యేగా కూడా వచ్చాను. సో నాకు మీ పట్ల, సమాజం పట్ల ఎంతో బరువు బాధ్యత నా మీద కూడా ఉంది. సో దయచేసి మీరందరూ కూడా కాసేపు సమన్వయం పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క నిరుద్యోగ యువతకు ఈ యొక్క సబ్సిడీ ఇచ్చి రుణాలు మంజూరు చేసి ఆ రోజు ఇన్నోవా కార్లు ఇచ్చి ఉపాధి కల్పన చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ఈ యొక్క ఏపీఐఐసి ద్వారా వాళ్ళకన్నీ యువ పరిశ్రమవేత్తలకు 1 కోటి రూపాయల దాకా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి వాడల్లో కూడా, ఎస్సీ వాడల్లో కూడా సీసీ డ్రైన్లు, అలాగే సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టింది. ఇక మనకి రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ముందు అంబేద్కర్ విదేశీ విద్య అది ఉండేది, ఇప్పుడు లేదు, అది నిర్వీర్యం అయిపోయింది. దాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.